అందరికీ నమస్కారం. ఈరోజు pawankalyan గారి markapuram పర్యటనలో కూడా పలు ఆసక్తికరమైనటువంటి సంఘటనలు కలిగాయని చెప్పుకోవచ్చు. బాలినేని శ్రీనివాసరెడ్డి, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి pawankalyan గారి పర్యటనకు సంబంధించి అసలు ఆయనకు ప్రయారిటీ ఇస్తారా, అసలు ఆయన స్టేజ్ మీదకి పిలుస్తారా లేదా అని కూడా మరి నిన్నటి వరకు జరిగినటువంటి చర్చ. రాత్రి కూడా pawankalyan గారి పర్యటనలో బాలినేని శ్రీనివాసరెడ్డికి ప్రయారిటీ ఉండదు అని చాలా మంది కూడా ఘంటాపథంగా తెలియజేయడం జరిగింది. సో వాటన్నిటికీ చెక్కు పెడుతూ pawankalyan గారి పర్యటనకు సందర్భంగా pawankalyan హెలిప్యాడ్ దిగి స్టేజీ చేరుకునే లోపే బాలినేనికి స్టేజీ మీద కూడా అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డిని ఆయన ఆప్యాయంగా కూడా స్టేజీ మీద చూసి ఆప్యాయంగా పలకరించడం జరిగింది. ఒకరికొకరు కూడా విశేష తెలుపుకోవటం జరిగింది. అదేవిధంగా గతంలో బాలినేని తోటి కూడా కొంతమంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్న సంగతి మనకు తెలిసిన విషయమే. సో కొంతమంది అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా బాలినేని ఆప్యాయంగా పలకరించినటువంటి విజువల్స్ మనం ప్రత్యేకంగా కూడా చూడొచ్చు. markapuram వెనుకబడినటువంటి ప్రాంతంలో పర్యటనకు శ్రీకారం చుట్టిన దరిమిలా pawankalyan గారు కూడా అక్కడ ఈరోజు చేసేటువంటి ప్రసంగం కీలకంగా మారనుందని కూడా తెలియజేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా గత వైసీపీ నుంచి జనసేన పార్టీలోకి బాలినేని శ్రీనివాసరెడ్డి వెళ్ళిన దరిమిలా ఆయనకు అక్కడ అంత ప్రయారిటీ ఇవ్వరు అని నిన్నటి వరకు జరిగినటువంటి చర్చకు తెరదించేలాగా కూడా ఈరోజు pawankalyan గారు స్టేజ్ మీద బాలినేని శ్రీనివాసరెడ్డికి మంచి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. ఆయన రాజకీయ భవిష్యత్తు కూడా జనసేన పార్టీలో ఎలా ఉంటుంది అనే దాన్ని కూడా ఈ రోజు నుంచే చర్చ చేసుకునేటువంటి అవకాశం కల్పించారు. సో ఆయనకు పొలిటికల్ గా కూడా బాలినేని శ్రీనివాసరెడ్డికి జనసేన పార్టీలో రాబోయే రోజుల్లో ఎలాంటి అవకాశం ఉంటుంది అనేది కూడా ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. స్టేజ్ మీద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మరి ముత్తుముల అశోక్ రెడ్డిని, దామచర్ల జనార్దన్ గారిని, అదేవిధంగా బిఎన్ విజయ్ కుమార్ గారిని, మిగతా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డిని అయితే ప్రత్యేకంగా కూడా pawankalyan గారు ఆప్యాయంగా పలకరించడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ కు ఒక క్రేజ్ ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో జనసేన పార్టీలో ఆకర్షితులు అవుతున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా మరి ఆ స్టేజ్ మీద తలుక్కుని మెరవడంతో అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఫుల్ జోష్లో ఉన్నారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. నిన్న మనం చెప్పినట్టుగానే బాలినేని శ్రీనివాసరెడ్డికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుంది. స్టేజ్ మీద ఆయనకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం pawankalyan గారు కల్పిస్తారని చెప్పడం జరిగింది. అయితే కొంతమంది దాన్ని లైట్ తీసుకోవటం జరిగింది. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి దాదాపుగా ఐదు సార్లు ఒంగోలు ఎమ్మెల్యే, రెండు సార్లు మంత్రి. సో ఆయనకంటూ ఒక ప్రయారిటీ కల్పించాలి కాబట్టి pawankalyan గారు కూడా మరి బాలినేని శ్రీనివాసరెడ్డికి స్టేజ్ మీద మరి అవకాశం కల్పించడంతో మరి జనసేన వర బాలినేని వర్గం, అదేవిధంగా ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ జోష్లోకి వచ్చారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. రాబోయే రోజుల్లో మరి జనసేన పార్టీలో బాలినేని ప్రకాశం జిల్లా రాజకీయాల్లో కీలకంగా మారతారా, ఆయనకంటూ నామినేటెడ్ పదవుల్లో ప్రయారిటీ కల్పిస్తారా లేదా అనేది వెయిట్ చేద్దాం మరి.